పొత్తెడు పూజలు మాపెడు పూజలు చిలకలాది గట్టు చిన్ని మేడారము హంసలాది గట్టు ఆది మేడారము జారు జారు.
పగిడిద్దరాజు గోవిందరాజులు పాడి పంటల కాపలాగాసే జలధిలో కలిసిన జగమండ.
ఆ గట్లల్ల వెలిచింది గట్టు సారలమ్మ, ఉష్కల్ల వెలిచింది ఉష్క సారలమ్మ, రక్తంలో పుట్టింది రక్త సారలమ్మ, రాణవల.
తూనే చేజారి ఎదకోతే పెంచావా నీ daddy.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే మేడారం అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా మేడారం వెళ్ళి ఒక దగ్గర ప్లేస్ చూసుకొని అక్కడ బండి పెట్టేసి ఇంకా మేమైతే దర్శనానికి అయితే బయలుదేరాం అనమాట. దర్శనానికి వచ్చేటప్పుడు ఇది ఎంట్రన్స్లో జంపన్న వాగు దగ్గర అనమాట. చూసారు కదా, పబ్లిక్ ఎర్లీ మార్నింగ్ 5:30 are 6 అవుతుందన్నమాట. ఎంత పబ్లిక్ ఉన్నారో చూసారు కదా ఇక్కడ. ఇంకా మేము మేడారం ఎంతో సంతోషంగా వెళ్ళాము, అంతకంటే బాధగా వచ్చాము. ఎందుకనేది ముందు వీడియో చూస్తే ఈ వీడియో అర్థమవుతుంది అనమాట. ఈ వీడియోలో చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అసలు చాలా అంటే చాలా బాధ అయింది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. జంపన్న వాగులో స్నానం చేసేటప్పుడు ఈ విధంగా కుంకుమ, పసుపు, కొబ్బరికాయ కొట్టి జంపన్న వాగులోకి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడైతే జంపన్న వాగులో మునగాలి. ఇంకా ఇక్కడైతే నేనైతే కుంకుమ పసుపు వేసి కొబ్బరికాయ కొట్టేసి జంపన్న వాగులోకి అయితే ఇట్లా కొబ్బరికాయలు అయితే విసిరేసిన అనమాట. ఇంకా మా హస్బెండ్, మా పండు అయితే జంపన్న వాగులో మునిగి తలనీలాలు ఇవ్వడానికి అయితే వెళ్ళారు అనమాట, అంటే గుండు కొట్టించుకోవడానికి. ఇంకా మేమైతే అందరం అయితే ఇక్కడ వెళ్తున్నాం చూడండి జంపన్న వాగులోకి. నేను, మా పాప, మా పెద్ద పాప, మా చిన్న పాప అండ్ మా కోడలు, మా అమ్మ, మా నాన్న, మా మరిది, అందరం అయితే స్నానాలు చేయడానికి అయితే వెళ్ళినాం అనమాట. జంపన్న వాగులో మునిగితే చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ మేమందరం అయితే స్నానాలు చేస్తున్నాము. ఇక్కడ వరకు అయితే ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేసినాం అనమాట. అండ్ నేను కూడా 3 కత్తెరలు అయితే ఇద్దాం అనుకున్నా, నేను పిల్లలము. ఇంకా సో జంపన్న వాగులో అయితే మునిగేసినాము. మునిగేసిన తర్వాత 3 కత్తెరలు ఇద్దాం అనుకున్నాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి చలి అయితే బాగా పెట్టిందనమాట. ఇంకా పిల్లలు అయితే వణికిపోతున్నారు. ఆ వణుకుడుతోటి నేను పిల్లలకి దబదబ డ్రెస్ వేసిన అనమాట. జుట్టు అంటే 3 కత్తెరలు ఇవ్వకుండా, అలాగే నేను కూడా మర్చిపోయినా ఇద్దామని చెప్పేసి. ఇంకా జంపన్న వాగులో మునిగేసి స్నానాలు చేసి ఇంకా మా వాళ్ళు అయితే వచ్చారు. మళ్ళీ మా పండుగాడికి అయితే స్నానం చేయించాను అనమాట. ఇంకా అందరం అయితే రెడీ అయ్యి, ఇంకా రెడీ అయితే దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడైతే ఒక ఫోటో దిగినాం అనమాట. మా మధ్య వచ్చేసి వీడియో తీసిండు. మేము పోయిన ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అంతా ఇంతే, అంతా ఒక 20 మెంబర్స్ ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా మేము ఒక అక్కడైతే బొట్టు పెట్టే వాళ్ళు అయితే ఉన్నారు. యాక్చువల్గా అసలు ఇక్కడ వచ్చేసి శివుని బొట్టు పెడుతున్నారు, అసలు పెట్టకూడదు. సో ఇంకా టెంపుల్కి వెళ్ళినాం కాబట్టి పెట్టుకోవాలన్నట్టుగా అక్కడ పెట్టుకున్నారు, కానీ సో పెట్టుకోకూడదు నాకు తెలిసి అయితే. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట దర్శనానికి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగులమ్మ దగ్గరికి అయితే వెళ్ళి దర్శించుకోవాలి. స్టార్టింగ్లో జంపన్న వాగు దగ్గర అయితే ఉంటుందన్నమాట. పిల్లలు లేని వాళ్ళు అయితే ఇక్కడ ముడుపు కడుతున్నారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మనము సమ్మక్క సారక్కనైతే దర్శించుకోవాలన్నమాట. ఇక్కడైతే నేనైతే కుంకుమ పోసేసి కొబ్బరికాయ కొట్టుకొని మొక్కున. పెద్దగా నాకు మొక్కులు అంటూ ఏం లేవు, బాగుంటే చాలా అంతే అన్నట్టుగా నేను ఎక్కడైనా మొక్కుతానమాట. ఇంకా మేము అందరం అయితే బయలుదేరి దర్శనానికి అయితే వెళ్తున్నాం. చూడండి ఎంతమంది ఉన్నారో public. Early morning and sun కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. అండ్ ఎంతమంది పబ్లిక్ ఆ టైంలోనే చూడండి, 7 అప్పుడు 8 అవుతుంది. కాకపోతే మనకి అంత చీకటిలాగా అనిపిస్తుంది అక్కడ. నేను టైం చూసాను అనమాట దర్శనానికి ఇంత టైం అవుతుందని చెప్పేసి. సో 8 o'clock అయింది. 2 hours అయితే పట్టిందనమాట. అది నడిచి మేము మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చేసరికి. ఇక్కడ మధ్యలో అయితే మన రేవంత్ రెడ్డి సీఎం అయితే కట్టించిండు చూడండి కొత్తగా. చాలా అంటే చాలా బాగుంది. సో మనం దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే చూసుకోవచ్చు అన్నట్టుగా మేమైతే స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే పబ్లిక్ చాలా మంది ఉంటారు, మళ్ళీ రష్, ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని తొందరగా అయితే వెళ్తున్నాం అనమాట దర్శనానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం అయితే కలుసుకున్నాము. ముందు మా బావ వాళ్ళు గుంపు వైజ్గా వెళ్ళారన్నమాట, ఎవరి గ్రూపు వాళ్ళు. అందరం అయితే కలుసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాం. క్యూ లైన్లో చూడండి ఎన్ని క్యూ లైన్స్ కట్టారో. ఇంకా ఇక్కడ అమ్మవారిని అలంకరించడానికి అయితే పూలను అయితే అల్లి పెట్టారు, అద్దెలు అద్దెలుగా పెట్టారు. ఇంకా చూడండి మేమైతే చాలా క్యూ లైన్లు దగ్గర దగ్గర ఒక 20 పైనే ఉన్నాయి క్యూ లైన్లు అయితే. అవన్నీ దాటుకుంటూ అయితే వచ్చేసినాం అనమాట. చూడండి ఇంకా మా మరిది అయితే హాయ్ చెప్తుండో, మీరందరూ హాయ్ చెప్పండి ఓకేనా. ఇంకా ఇదైతే ఎంట్రన్స్ అనమాట. చూడగానే చాలా బాగా అనిపించింది నాకైతే, నిజానికి అసలు భలే అనిపించింది. ఫస్ట్ టైం కదా, అంటే ఇవి కొత్త కట్టినాక వెళ్ళడము. సో పబ్లిక్ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. స్టార్టింగ్ వచ్చేసి మనకి సమ్మక్క గద్దె అయితే ఉందన్నమాట. లైట్గా ఇంకా పూర్తిగా అలంకరించలేదు పూలతోటి, జస్ట్ గద్దెల వరకు అమ్మవారు వచ్చే రోజు కదా, సారలమ్మ వచ్చే రోజు కాబట్టి అలా గద్దెల వరకు అయితే అలంకరించారు. ఇంకా చాలా అలంకరించేటివి ఉన్నాయన్నమాట, పూలు అద్దెలు అద్దెలుగా వేశారు అక్కడ. ఇక్కడ దర్శనానికి వెళ్ళే సైడ్కి అయితే క్యూ లైన్లో కొబ్బరికాయలు అయితే కొడుతున్నారన్నమాట. ఇక్కడ మా వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ కొబ్బరికాయ కొట్టి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. పైనుంచి వీడియోస్ తీస్తున్నారు చూడండి. అండ్ అలాగే లైవ్ కూడా జరుగుతుంది. మేము సారలమ్మ వచ్చే రోజు అయితే వెళ్ళినామన్నమాట, బిడ్డ వచ్చే రోజు. ఇంకా మేము అనుకున్నట్టయితే జరగలేదు దర్శనం అయితే. ఎందుకంటే నేను గద్దెల దగ్గరికి వెళ్ళి నేను తీసుకొచ్చిన చీర సారే అయితే అమ్మవారికి నా చేతులతో అయితే కడదామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఆ రోజే అమ్మవారు వచ్చే రోజు ఎర్లీ మార్నింగ్ లోపలికైతే అలో చేయలేదు. అందరూ బయట నుంచే దర్శించుకుంటున్నారు. అండ్ తీసుకొచ్చినవి కూడా బయట నుంచే విసిరేస్తున్నారు అనమాట గద్దె లోపలికి. ఓకేనా. ఇక్కడైతే ఎంట్రన్స్లో చూడండి, ఇంకా గంటలు అయితే కొట్టేసి ఎవరి చక్కన వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు ఆ పబ్లిక్లో. మా వాళ్ళు అయితే ముందు ముందు వెళ్ళిపోయారనమాట. అండ్ అక్కడికి పోయినాక ఎవరి చక్కన వాళ్ళు అసలు అర్థం కావట్లేదు అనమాట. చూసారు కదా ఎంత పబ్లిక్ ఉన్నారో ఇక్కడ, అసలు మామూలు పబ్లిక్ కాదు. ఇది వచ్చేసి సమ్మక్క గద్దె అనమాట. ఇది వచ్చేసి సారక్క గద్దె. ఈరోజు అమ్మవారు వస్తుంది కాబట్టి ఇక్కడ మంచిగా అలంకరించారు. అలాగే గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెలు కూడా ఉన్నాయి. గద్దెలు అయితే ఈసారి చాలా అంటే చాలా బాగా కట్టారనమాట. బాగుంది చూడడానికి. కాకపోతే లోపలికి వెళ్ళనిచ్చి దర్శించుకుంటే ఇంకా బాగుండదని నేనైతే అనుకున్నాను అనమాట. ఇదొక సాడ్ న్యూస్. ఓకే, అక్కడికి వెళ్ళి మొక్కుకున్నా కానీ సరిపోద్ది అని చెప్పేసి అయితే నాకు నేను సర్ది చెప్పుకున్నాను. ఫస్ట్ వచ్చేసి సమ్మక్క గద్దె ఉంటుంది, తర్వాత సారలమ్మ గద్దె, తర్వాత గోవిందరాజు గద్దె, తర్వాత వచ్చేసి అక్కడ లాస్ట్లో పగిడిద్దరాజు గద్దె అయితే వస్తుంది. చూడండి, చూపిస్తున్నాను. మనకి పగిడిద్దరాజు కూడా కనిపించాడు అనమాట. చూడండి, పబ్లిక్ అయితే ఎంతమంది ఉన్నారో. ఇంకా మా వాళ్ళు అయితే దర్శించుకొని అయితే సమ్మక్క సారక్క గద్దెలకైతే బంగారం అప్పచెప్పారనమాట. ఇసిరేశారు బయట నుంచి. ఇంకా నన్నైతే అమ్మవారికి తీసుకొచ్చిన గాజులు పూలు ఉన్నాయి కదా, ఇంకా అవైతే అక్కడ ఇసిరేసి రమ్మని చెప్పారు. మేము అక్కడ ఆగుతామన్నారు. తర్వాత మమ్మల్ని రమ్మని చెప్పారనమాట. ఇంకా నేను తీసుకొచ్చినవి అక్కడ ఇసిరేస్తే బాగుండదు కదా, గాజులు గిట్లా పగిలిపోతాయి అని చెప్పేసి మనం తీసుకొచ్చినందుకు కనీసం అమ్మవారి గద్దెల దగ్గరికైనా లోపలికి చేరాలన్నట్టుగా నేనైతే పసుపు, పువ్వులు, గాజులు, వడిబియ్యము ఇవన్నీ అమ్మవారి దగ్గరికి, అలాగే కుడుక, ఖర్జూరం ఇవన్నీ చేరాలని చెప్పేసి గద్దెల దగ్గరికి అయితే వెళ్ళి వాళ్ళకి ఇచ్చి లోపల అమ్మవారి దగ్గర పెట్టమని చెప్పేసి అయితే వెళ్ళినాం అనమాట. ఓకేనా? ఇంకా మేమైతే బయటకు అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో అసలు. ఇంకా చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చామన్నమాట. చూడండి, ఇక్కడ బయటకు వచ్చే దారి అనమాట. అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక చెట్టు, ఆ చెట్టు వచ్చేసి పగిడిద్దరాజు ఉండే దగ్గర, అంటే పాము ఉంటుంది చూసారు కదా చెట్టు, ఆ చెట్టు అనమాట. మీకు చూపించడం కోసం తీశాను. ఇంకా మేమైతే బయలుదేరి అయితే వెళ్తున్నాం. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇది వచ్చేసి దర్శనానికి వెళ్ళే దారి కాబట్టి అంతమంది ఉన్నారు. అండ్ లోపల అంతమంది పబ్లిక్, బయట ఇంత ఉన్నారు. ఇంకా జంపన్న వాగు దగ్గర అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్, తెలుసా. అసలు 1 కోటి మందికి రావచ్చు అనమాట ఆ రోజు మనకి. ఇక్కడ వచ్చేసి వనమూలికలు అయితే కోయరాజులు అయితే అమ్ముతున్నారనమాట. తీసుకుంటామంటే నాకేమొద్దు అని అన్న, వశీకరణం కోసం అంటే అవి. ఇక్కడ మన రేవంత్ రెడ్డి అయితే కట్టించాడు కదా, ఇవి చూడండి ఎంత బాగున్నాయో. అంటే వ్యవసాయం చేసినట్టుగా, అంటే పురాతన ఏ విధంగా ఉన్నది అనేది ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా అయితే చూపించారనమాట. జింక, అలాగే నెమలి, పావురము, ఎలిఫెంట్, జింకలు, ఎంత అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది ఎలిఫెంట్ గిట్లా. ఇంకా నేను మా ఆడబిడ్డ అయితే వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి. అసలు జంపన్న వాగు దగ్గర ఎంతమంది ఉన్నారో, దర్శనం దగ్గర అంతమంది, జంపన్న వాగులో అయితే దగ్గర దగ్గర 1 లక్ష మందికి అయితే స్నానాలు అయితే చేస్తున్నాను. నేనైతే అది వీడియో తీశాను, సో మిస్ అయిపోయింది. చాలా అంటే చాలా మంది ఉన్నారు అసలు. ఎంత పబ్లిక్, ఇంతమంది దర్శనానికి వెళ్తున్నారు, అక్కడ చాలా మంది ఉన్నారు. అలాగే చాలా మంది జంపన్న వాగులో స్నానం చేస్తారు, ఒక 50,000 పైన ఉన్నారనమాట. అది వీడియో అయితే నిజంగా మిస్ అయిపోయింది, చూడడానికి రెండు కన్నులు సరిపోలేదన్నమాట, అంతమంది ఉన్నారు నిజానికి. ఓకేనా?
ఇక్కడ చూడండి, సమ్మక్క సారక్కనైతే అలంకరించి అయితే తీసుకొచ్చారు. ఎంత బాగా అంగరంగ వైభవంగా అయితే మేడారం జాతర అయితే జరిగిందనమాట. చాలా చాలా మంచిగా అనిపించింది వీటన్నిటిని చూస్తే. కాకపోతే మేమైతే తప్పిపోయామన్నమాట. 11:30కి దాటిపోతే 3:30 దాకా తిరుక్కుంటూనే ఉన్నామన్నమాట. అసలు ఆల్మోస్ట్ అందరు తప్పిపోయారు, గుంపులు గుంపుగా అయితే వెళ్ళారు. మా అత్తయ్య, మా పిన్ని వాళ్ళు వాళ్ళొక గ్రూప్ వైజ్గా, మా బావ వాళ్ళు, మా పిల్లలు, మా మరిది వాళ్ళు ఒక గ్రూప్ వైజ్, మా హస్బెండ్, మా అమ్మ వాళ్ళు ఒక గ్రూపు, మేము ఒక గ్రూపుగా అయితే విడిపోయామన్నమాట. ఫస్ట్ వెళ్ళిన వాళ్ళే బండి దగ్గరికి చేరుకున్నారు, మేమైతే చేరుకోలేదు. దగ్గర దగ్గర ఒక్కొక్కరు 3-4 అవర్స్ అయితే తిరిగినామన్నమాట మా బండి దొరకడానికి. మేమైతే లాస్ట్లో వెళ్ళామన్నమాట. 3:30 అట్లా అయింది. ఇక్కడ మేమైతే ఇంకా స్టార్టింగ్లో అమ్మవారు వచ్చే దగ్గర అయితే ఎంత బాగుందో జంపన్న ఎంట్రన్స్లో వీళ్ళైతే గవ్వలతోటి ఇలా కుంకుమ పసుపు లాగా అయితే తీసుకొని డ్యాన్స్లు వేసుకుంటూ ఎంత బాగా వెళ్ళారు చూడండి.
మిమ్మల్ని సెట్లో మాట్లాడమన్నా. సెట్ ఉందా సార్ మీ దగ్గర? సెట్ వస్తుంది సార్.
మొత్తానికైతే మేమైతే తప్పిపోయామంట. పోయినమే 20 మెంబర్స్ కానీ 4 గ్రూపుల వైజ్గా వెళ్ళారన్నమాట. అందరూ తప్పిపోయారు. చెట్టుకొకలం పుట్టుకొకలం అయితే అయిపోయినామన్నమాట. పిల్లలకైతే గాజులు కూడా తీసుకోలేదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, చేతిలో పైసలు లేవు. చాలా ఎంజాయ్ చేపిద్దాం అనుకున్నాం పిల్లలనైతే, కనీసం గాజులు కూడా కొనలేని పరిస్థితి అయిపోయింది. చాలా అంటే చాలా బాధేసింది. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే మా బావ అయితే ఏటపోతు జరత బట్టి ఆటనైతే కోసి వంట అయితే చేసేసిండు అనమాట. ఇంకా సో అది వీడియో తీయడానికి కూడా ఫోన్లో అయితే స్విచ్ ఆఫ్ అయిపోయినాయి. ఈవినింగ్ అమ్మవారు వచ్చే టైంకి వెళ్దాం అనుకున్నా. నేనేమనుకున్నానంటే వెళ్ళి మార్నింగ్ దర్శనం చేసుకొని సమ్మక్క సారక్క వచ్చినప్పుడు వెళ్ళి చూద్దాం అనుకున్నా కళ్ళారా, కానీ అది జరగలేదు. మళ్ళీ ఈవినింగ్ అయింది. అసలు మళ్ళీ తప్పిపోతామేమో నైట్ టైంలో అన్నట్టుగా అయితే వెళ్ళలేదు నిజానికి. ఎందుకంటే అసలు అంతా ఎటు చూసినా లైటింగ్, దారి అనేది కన్ఫ్యూజ్ అవుతుంది. సో ఇంకా తిరిగి తిరిగి వచ్చినాం కాబట్టి అలసిపోయి ఇంకా వెళ్ళలేదు. వెళ్దామన్నా కానీ మా వాళ్ళు తిట్టేటట్టున్నారని చెప్పేసి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా అక్కడే మేమున్న ప్లేస్కి ఇది గుర్తు పెట్టుకోవాలన్నమాట. లెఫ్ట్ సైడ్ వెళ్తే మేమున్న ప్లేస్ వస్తుంది. రైట్ సైడ్ వెళ్తే కన్నెపల్లి రోడ్ వస్తుంది. మేము కన్నెపల్లి వైపు వెళ్ళినాం అనమాట. ఇక్కడికి పిల్లల్ని తీసుకొచ్చి ఫోటో దింపుదాం అనుకున్నాం అనమాట. నైట్ టైంలో చాలా ఎంజాయ్ చేపిద్దాం అనుకున్నాం. ఆశలన్నీ నిరాశలు అయిపోయింది. అలాగే ఇంటికి వెళ్ళాక కూడా ఓ సాడ్ న్యూస్ జరిగిందనమాట. అంటే పిల్లల్ని ఎంతో ఎంజాయ్ చేపిద్దాం అనుకున్నాం, ఫొటోస్ తీపిద్దాం అనుకున్నాము, జాయింట్ వీల్ ఎక్కిద్దాం అనుకున్నాము. ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, పైసలు చేతిలో పైసలు లేవు, ఫోన్లో ఉండిపోయినాయి. అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది. నైట్ టైం వ్యూ చూడండి ఎంత బాగుందో ఇక్కడ చూడడానికి. రెండు కన్నులు సరిపోవట్లేదు. పిల్లలకి ఇది కూడా చూపించలేదన్నమాట. చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ నిజానికి. అసలు తట్టుకోలేని బాధ అదైతే. అసలు పిల్లల్ని తీసుకుపోయి ఎంతో ఎంజాయ్ చేపిద్దాం అనుకున్నాను, అంతకంటే బాధగా వచ్చాం. చూడండి నైట్ టైంలో లైటింగ్ ఎంత బాగుంది కదా. ఇలా వాటర్ పైకి వెళ్ళి కిందికి రావడం, అలాగే చెట్టు నుంచి కూడా ఇలా దారలాగా తీగలాగా ఎంత బాగా వస్తున్నాయో వాటర్ చూడండి. ఎంత అసలు చూడడానికి ఎంత బాగుందో అసలు. ఇంకా చాలా మిస్ అయినాం ఫ్రెండ్స్ మేమైతే చూడడానికి ఇవన్నీ. ఇంకా ఈవినింగ్ ఇంకా వంట చేసి తిన్నాము. 4 ఏమో అయింది. ఇంకా 4 అయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని 7కా 6:30 6గా ఇట్లా ఇంకా మా వాళ్ళు అయితే డ్యాన్స్ చేశారనమాట. మా అత్తయ్య, మా పిన్ని, మా బావ, మా యారాలు అయితే ఇంకా మా మరిది ఇట్లా అయితే డ్యాన్స్ చేశారనమాట. వాళ్ళతో పాటు ఇంకా మా పెద్ద పాప కూడా డ్యాన్స్ చేసింది, కొంచెం ఎంజాయ్ చేసింది. సో ఇంకా పిల్లలకైతే అనుకున్నట్టయితే ఇంకా ఎంజాయ్ చేపించలేకపోయినాం అనేది అయితే చాలా బాధగా ఉంది. అలాగే ఇంటికి వచ్చినాక కూడా ఒక సాడ్ న్యూస్ అయితే జరిగిందనమాట. ఇలా జరుగుద్ది అనుకుని ఇది వచ్చేసి మేము మేడారం నుంచి వచ్చిన నెక్స్ట్ డే అనమాట. మా అన్నయ్య వాళ్ళ పాప చనిపోయింది. అంటే ఫ్రైడే రోజు మేము గురువారం అయితే ఇంటికి వచ్చినాం అనమాట. సో అసలు ఇంకా అక్కడ హ్యాపీనెస్ లేదు. ఇంటికి వచ్చినాక నెక్స్ట్ డేనే మా అన్నయ్య వాళ్ళ పాప చనిపోయింది. ఏమైంది ఏందనేది అయితే తెలియదు అనమాట. సో ఇవన్నీ చేయడం వల్ల ఇన్ని రోజులు అయితే వీడియో పెట్టలేకపోయాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అసలు ఇలా జరుగుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందువల్ల అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching. Bye friends, మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను.
కొట్టే పాపాయి రాని రాదని తెలిసాక కథల.